రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డితో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయ‌ణ భేటీ అయ్యారు. Nellore మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డిని మంత్రి నారాయ‌ణ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకి ఎమ్మెల్యే స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. అనంతరం మంత్రి నారాయణతో పలు విషయాలను శ్రీ‌ధ‌ర్‌రెడ్డి చర్చించారు. త్వరలో జరగనున్న Nellore బారా షహీద్ రొట్టెల పండుగపై సుదీర్ఘంగా చర్చించారు.
బయట మెయిన్ చేసేస్తే అడుగు రోజు మనం పోతాం. నెక్స్ట్ ఇయర్ నుంచి అది చేయటం చెప్పొచ్చు అందరు.
మెయిన్ రోడ్లో షాపులు పెట్టిద్దాం సార్, దానికి టెండర్లు ఏం
యాభై లక్షలు పెట్టారంట. సరే, యాభై లక్షలు ఫస్ట్ రిలీజ్ చేయమని నేను ఫైనాన్స్ మినిస్టర్ కూడా చెప్పాను, ఆయన కూడా చెప్పాడు. సో మన కోటి యాభై లక్షలే వస్తుంది. సుబ్రహ్మణ్యాన్ని కూడా చెప్పేస్తే నా- నాలుగు అడిగారు.
సార్. ఓకే సార్, మీ ఇష్టం సార్. అంటే bjp
సుబ్రహ్మణ్యాన్ని
సార్
నేనే వస్తాను రావడానికి అన్నా.
కలుద్దామని సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేశాను.
చెప్పావు, రామనాయుడు కలుస్తానంటే నేనే అడిగింది రామనాయుడు.
టైం చెప్పాను, నేను వస్తాను
ఇప్పుడు ఆత్మకూరుతో మాట్లాడాలంటే డ్రింకింగ్ వాటర్ కదా. రేపు
వస్తాను సార్.
టెన్ థర్టీ చెప్పండి సార్.
టెన్ థర్టీగా.
తొమ్మిది పదిన్నర రావు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.